నమస్కారం, నా పేరు Dhruv. ఈరోజు ఇంకొక పద్యం నేర్చుకుందాం. ఇదిగో, narapatulu mēRa dappina, diramoppaga vidhava yiṇṭa dīrpari yainan, garaṇamu vaidikuḍainanu, maraṇāntaka maunugāni mānadu sumatī ॥ దీనికి తాత్పర్యం ఏంటంటే, ఈ ఎగ్జాక్ట్ తాత్పర్యం ఈ టైంకి ఫిట్ అవ్వదు. సో మనము డీపర్ తాత్పర్యం అండర్స్టాండ్ చేసుకుని చెప్తున్నాం. ఇదిగో, ఏదైనా పరిపాలించేవాడు వాళ్ళు వాళ్ళ మాట మీదే ఉండాలి, ధర్మం ఫాలో చేస్తూ ఉండాలి. తర్వాత ఏమీ తెలియని వాళ్ళకి అంత పవర్ ఇవ్వకూడదు. అండ్ బిజినెస్ మెన్ వాళ్ళు మంచి ట్రేడ్లు చేయాలి. అండ్ మంచి ట్రేడ్లు చేస్తూ వాళ్ళు ఇంకొక పర్సన్స్ జాబ్ చేయకూడదు, ఇంకొక పర్సన్ వాళ్ళ జాబ్ చేయకూడదు. నమస్కారం.